హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి నవరాత్రి స్పెషల్ pulihora చేస్తున్నానండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చింతపండు వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసేసుకొని నానబెట్టేసానండి. సో దానికి సరిపడా ఆయిల్ తీసాను. ఆయిల్ తీసేసుకొని ఒక స్పూన్ వరకు మినపప్పు యాడ్ చేశాను. తర్వాత ఒక గుప్పడి వరకు పల్లీలు యాడ్ చేస్తున్నానండి. ఒక గుప్పెడు తీసేసుకున్నాను పల్లీలు వచ్చేసి. సో పల్లీలు వేగిన తర్వాత అందులోకి ఒక స్పూన్ టూ స్పూన్స్ వరకు శనగపప్పు యాడ్ చేశాను. అలాగే ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే మీ చాయిస్ ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు మీ మీ ఇష్ట ప్రకారం. సో నేను మాత్రం వచ్చేసి ఎండుమిర్చి యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మిరియాలు యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు తీసేసుకున్నాను. అలాగే మెంతులు యాడ్ చేస్తున్నానండి. మెంతులు వచ్చేసి హాఫ్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు ఆయిల్లో వేయించేసుకుందామండి. ఎండుమిర్చి ఆయిల్లో ఎంత ఫ్రై అయిపోతే అంత బాగా టేస్ట్ వస్తుందండి. సో మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి, నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు తీసేసుకున్నానండి. ఒక గుప్పడి వరకు కరివేపాకు క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ తీసేసుకున్నానండి. ఆ ఫ్లేవర్ అనేది చింతపండు రసంలో మరిగేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది తెలిసిపోతుంది. సో అందుకనేసి నేను కాస్త ఎక్కువగానే కరివేపాకు తీసేసుకున్నాను. మీ చాయిస్, మీకు తక్కువగా అనిపిస్తే తక్కువ తీసేసుకోండి. సో ఈ విధంగా ఆల్ ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు పసుపు యాడ్ చేశానండి. పసుపుని కూడా కొంచెం స్మెల్ లేకుండా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి. మరీ హెవీగా పల్లీలు అవన్నీ రోస్ట్ మాత్రం చేసుకోకండి ఆయిల్లో, నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా అండి, ఒక పావు కేజీ వరకు తీసేసుకున్నానండి నేను. చింతపండు వచ్చేసి ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టేసాను. నానబెట్టేసిన తర్వాత అందులో నుంచి ఆ పిప్పి మొత్తం తీసేసుకొని చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేస్తున్నానండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా. సో మనకి ఎంత క్వాంటిటీ వరకు కావాలో అంత చింతపండు ఆ విధంగా రసం తీసేసుకుంటే సరిపోతుంది. ఈ టోటల్ రసాన్ని ఇప్పుడు మంచిగా మరగనిచ్చేసండి. ఎంత మరుగుతే అంత టేస్టీగా వస్తుందండి. మనం ఫ్రై చేసేసుకున్న ఎండుమిర్చి అయినా కరివేపాకు, మనం ఆలు అవి వేసాం కదా అండి పప్పులు, ఆ పప్పు దినుసులు అవన్నీ టోటల్ మసలనివ్వండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు మంచిగా బాగా మరిగించేసేయండి. ఎంత మరిగితే అంత టేస్టీగా వస్తుందండి. సో మనకి కాస్త చిక్కబడేదాకా ఆ క్వాంటిటీ అనేది మనకి తెలిసిపోతుంది మరిగిపోతూ ఉంటే. అలా మరుగుతున్న దాంట్లోనే మనకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసేయండి. అందులోనే సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసి మంచిగా మరగనిచ్చేసేయండి. ఈ మెయిన్ ఇందులో ఉన్న ఆ ఫ్లేవర్స్ అన్నీ ఎంత బాగా ఈ చింతపండు రసంలో మరుగుతాయో అంత టేస్టీగా వస్తుందండి. కొంచెం దగ్గర పడ్డాక గ్యాస్ ఆఫ్ చేసేసి రైస్లో కలిపేసుకుంటే చూడండి చాలా పుల్ల పుల్ల పుల్లగా టేస్టీగా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.